కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా దారుణంగా ఉందని, కేవలం రెండు రాష్ట్రాలకు మాత్రమే ఉపయోగం చేకూర్చంగా ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్ అటు బీహార్ కోసమే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారని, మిగతా రాష్ట్రాలు కనిపించడం లేదా, కేవలం నరేంద్ర మోడీ తన సీటును కాపాడుకోవడానికి బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. అటు ఢిల్లీలో కూడా నిరసన వ్యక్తం చేశారు. దీనిపై మనతో మాట్లాడడానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్ మన వస్తున్నారు. సార్ చెప్పండి, నరేంద్ర మోడీ కేవలం తన సీటును కాపాడుకోవడానికి ఇటు ఆంధ్ర బీహార్ని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ ప్రవేశపెట్టారు, మిగతా వాళ్ళని అన్యాయం చేశారని చెప్పి ప్రతిపక్షాలు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి. మీరేమంటారు?
ఈరోజు మనం అందరం కూడా చూసాం, నిర్మలా సీతారామన్ గారు పెట్టినటువంటి బడ్జెట్ అద్భుతమైన బడ్జెట్ అని చెప్పి అందరూ కూడా కొనియాడారు. అనేకమైనటువంటి సంస్కరణలు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, అనేకమైనటువంటి డెవలప్మెంట్స్తో ఈ దేశంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని అందరూ కూడా అభినందించడం జరిగింది. ఆ లాస్ట్కి కమ్యూనిస్టులు కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్, దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి రాజధానికి ఎప్పుడు లేని విధంగా 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. పోలవరాన్ని సంపూర్ణంగా పూర్తి చేస్తామని చెప్పి ప్రతి పైసా ఖర్చు పెడతామని చెప్పడం జరిగింది. స్టీల్ ప్లాంట్కి కేటాయించడం జరిగింది. వెనుకబడి జిల్లాలో కొన్ని కలపడం కూడా జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు ఈరోజు దేశంలో వాళ్ళకి అధికారం కోల్పోయిన తర్వాత మతి స్థిమితం లేక ఎవడేం మాట్లాడతాడో ఎవరేం చేస్తారో తెలియక రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మనం చూస్తే బీహార్ కావచ్చు, అదేవిధంగా అనేక రాష్ట్రాలకు కూడా బడ్జెట్ కేటాయించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రతి పేదవాడికి ఈ బడ్జెట్ అందే విధంగా వికసిత్ భారత్లో భాగంగా ఈరోజు ఈ బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితి అందరూ కూడా కొనియాడినటువంటి పరిస్థితి. అందువల్ల అద్భుతంగా ఉంది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకి పోతుందని చెప్పి తెలియజేస్తున్నా.
అయితే రాష్ట్ర విభజన జరిగితే ఆంధ్రాకే న్యాయం జరిగింది, తెలంగాణకే న్యాయం జరగలేదు. తెలంగాణ గురించి బడ్జెట్లో కనీసం తెలంగాణ అనే నామం కూడా జపించకుండా తెలంగాణకి తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి తీవ్రంగా ఆరోపించారు. దీనిపైన
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు చేసే అప్పులు, వాళ్ళు చేసేటువంటి ఉచిత ఏదైతే పథకాలు ఉన్నాయో మీ అధికార దాహం కోసం, మీ అధికారం కోసం, మీరు ఇచ్చినటువంటి దోపిడీ కోసం, మీరు చేసే దోపిడీ కోసం, అంటే బడ్జెట్ మీకు ప్రత్యేకంగా కేటాయించాలా? ఇప్పుడు దోచుకున్నది సరిపోదా? దోచుకునేది సరిపోవట్లేదా? వచ్చేటువంటి హైదరాబాద్లో వచ్చేటువంటి ఏదైతే మనీ ఉందో అదంతా కూడా ఈరోజు ఎక్కడ లేనటువంటి ఈరోజు వస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదో కళ్ళబుల్లి మాటలు, మాటల గారడి. ఇంతకుముందు చంద్రశేఖరరావు గారు చేసేవాళ్ళు మాటల గారడి. ఇప్పుడు ఆ పోస్ట్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు మాటల గారడిలో ఉన్నాడు. తప్పనిసరిగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈరోజు దాదాపు పోయిన 10 సంవత్సరాలు 10 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి మా కేంద్ర మంత్రి గారు కూడా చెప్పారు. లక్షల కోట్ల రూపాయలు ఈరోజు రైల్వే కానీ, అదేవిధంగా రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, గ్రామాలకు కానీ వికసిత్ భారత్లో భాగంగా అనేకమైనటువంటి నిధులు ఇచ్చినటువంటి తెలంగాణకు ఇచ్చినటువంటి పరిస్థితి. అందువల్ల ఇవన్నీ కళ్ళు కనిపించక వారికి ఏ విధంగా పరిపాలన చేయాలో, ఆ ఉచిత పథకాలు పెట్టుకొని చేయాలో తెలియక వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అందువలన ప్రజలే, తెలంగాణ ప్రజలు తప్పనిసరిగా కేసీఆర్ గారికి ఏ విధంగా బుద్ధి చెప్పారో అదేవిధంగా రేవంత్ రెడ్డికి అంతకన్నా డబల్గా చెప్పబోయేటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇది పరిస్థితి. బడ్జెట్పై బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్ మనతో మాట్లాడడం జరిగింది. దేశ చరిత్రలో ఏ పార్టీ కూడా కేటాయించిన విధంగా ఆంధ్రప్రదేశ్కు అద్భుతంగా 15,000 కోట్ల రూపాయలను కేటాయించిందంటే ఆంధ్ర పట్ల ప్రత్యేక ప్రేమ చూపిందని, అదేవిధంగా వెనుకబడ్డ రాష్ట్రం కాబట్టి బీహార్ కూడా ఎంతో న్యాయం చేసిందని, ఎలాంటి బడ్జెట్ తన జీవితంలో చూడలేదని, ఎంతో అద్భుతంగా ఉందని బడ్జెట్ అంటున్నారు. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు బీజేపీపై చేసిన ఆరోపణలుగా తీవ్రంగా ఖండించారు. నోటికి వచ్చిన ఉచిత హామీలు ఇచ్చి అవి ఎలా నెరవేర్చాలో తెలియక అయోమయ పరిస్థితుల్లో బీజేపీ ఆరోపణలు చేస్తున్నాడని చెప్పి భరత్ కుమార్ యాదవ్ ఆరోపించడం జరిగింది. కెమెరామెన్ సునీల్ రెడ్డితో శ్రీనివాసరెడ్డి, Mega9tv, Nellore జిల్లా.